Hi guys, it's Madhu Vizag. Guys, మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, కార్తో పాటు నాకు ఫ్రంట్ పెట్టుకోవడానికి వినాయకుడు ఇచ్చారని. సో ఏంటంటే జనరల్గా ఎవరైనా వినాయకుడు పెట్టుకుంటారో ఓకే, అందుకని చెప్పి నేను వినాయకుడు లోపల పెట్టేలా ప్లాన్ చేసుకుని, ఇక్కడేమో నాకు బ్లాక్ నుంచి బ్లాక్ లాగే ఉండాలి, దీని కాంబినేషన్ బాగుండాలని చెప్పి, అందులోని నాకు మెయిన్ శివయ్య ఇంపార్టెంట్ అని చెప్పి, సో ఏంటంటే నేను ఇంకా శివయ్య స్టాచ్యూ చిన్న కావాలని చెప్పి ఆన్లైన్లోని ఇది ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో దీనికి బాగా సూట్ అయ్యేలాగా. అయితే మా మమ్మీ వాళ్ళు అన్నారనమాట, ఏంటంటే ఖచ్చితంగా వినాయకుడితో పాటు శివయ్యతో పాటు ఇంకా ఆంజనేయ స్వామి ఉండాలి అని అన్నారు. సో ఇంకా నేను ఏం చేశానంటే ఆన్లైన్లోని ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది కూడా అంటే ఆంజనేయ స్వామిని కూడా ఇలా తీసుకున్నాను, ఆర్డర్ ఆర్డర్ చేశాము. సో ఏంటంటే ఆంజనేయ స్వామిని ఇలా పైకి హ్యాంగ్ చేసేలాగా మిర్రర్కి. ఇంకా ఇంకేంటంటే శివయ్యకి ఇలా ఉంటే ఏదో తక్కువ అయినట్టు నాకు అనిపించింది. సో అందుకని చెప్పి ఇదిగోండి ఈ రుద్రాక్షలు కూడా నేను ఆర్డర్ పెట్టాను. సో ఇప్పుడు మేముందే రుద్రాక్షలు కూడా ఈరోజు మండే కదా, సో అందుకని మనం రుద్రాక్షమాల కూడా వేసేద్దాం. చూసారా గైస్, ఇప్పుడు ఇది ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ బట్ ఇది వేసాక కొంచెం అంటే ముందు కొంచెం ఖాళీగా అనిపించింది, ఇప్పుడు కొంచెం నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అది గైస్, మీకేమనిపించిందో, బాగుందో లేదా?